ఈ ఎన్నికలు ఖచ్చితంగా భారతదేశానికి సంబంధించినటువంటి భవిష్యత్తును నిర్దేశించబోతున్నాయి. ఎందుకంటే పాలనా వ్యవస్థ, డెవలప్మెంటు ఇదంతా ఒక ఆస్పెక్ట్. నేను ఈ ప్రధానంగా ఈ అంశం ప్రస్తావించాల్సినటువంటి రీజన్ ఎందుకు వచ్చిందంటే, ఓ పక్కన దేశ భద్రతకు సంబంధించి ఉగ్రవాద కార్యకలాపాలని నియంత్రించేటువంటి క్రమంలో ఉగ్రవాదులు ఇక్కడ మత చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నాలు చేస్తున్నటువంటి సందర్భంలో గతంలో జరిగినటువంటి పరిణామాలు భవిష్యత్తును గురించిన భయం వేసేటువంటి సందర్భం ఏంటంటే, గతంలో ఒక ముంబైలో ఇన్సిడెంట్ జరిగినటువంటి సందర్భంలో శరద్ పవార్ గారు అక్కడ సీఎంగా ఉన్నటువంటి సందర్భంలో ఇది ఒక ప్రార్థన, ఒక మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి సంస్థల మీద దాడి జరిగినప్పుడు అది మెజారిటీ వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు కూడా తీవ్రవాదులుగా తయారయ్యి చేశారు అంటూ నాడు ఆర్ఎస్ఎస్ మీద ఇతర అనుబంధ సంస్థల మీద స్టేట్మెంట్లు ఇచ్చి ప్రపంచ దేశాలకు ఒక కొత్త తీవ్రవాదం పేరు ప్రసి తీవ్రవాద సంస్థల్ని సృష్టించి చూపెట్టడం, అంటే ఒక ఓటు బుజ్జగింపు కోసం మరొకళ్ళని ఉగ్రవాదులుగా తయారు చేసేటువంటి ప్రయత్నం చేశారు. అట్లాగే మాలేగావ్ పేలుళ్ళు కావచ్చు, తర్వాత ఇతరత్ర పేలుళ్లకు సంబంధించి హిందూ సంస్థలకు సంబంధించినటువంటి నేతల మీద ఇదే విధమైనటువంటి కేసులు పెట్టేటువంటి ప్రయత్నం చేశారు, పెట్టారు, అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు, తర్వాత కోర్టు కొట్టేసిన తర్వాత బయటకు వచ్చినటువంటి సందర్భం ఉంది. అంటే ఉగ్రవాదం అనేటువంటిది ప్రపంచం మొత్తాన్ని భయపెట్టుతున్నటువంటి సందర్భం, ఉగ్రవాదికి లక్ష్యం ఏంటనేటువంటిది ఓపెన్గా కనబడుతున్నటువంటి సందర్భం, ఆ లక్ష్యం కోసం అరాచకాలు చేస్తున్నటువంటి ఉగ్రవాదులని కంట్రోల్ చేయకుండా ఆ ఉగ్రవాదుల్ని ఇక్కడ ఉన్నటువంటి ఏ మైనారిటీ వర్గం కూడా ఉగ్రవాదిని తమ వాడని ఓన్ చేసుకోదు. ఉగ్రవాది అనేవాడు ఉన్మాది కిందనే చూస్తుంది తప్పించి మతం దృష్టితో వాళ్ళని చూడరు. కానీ వాళ్ళని ఏదన్నా చేస్తే వీళ్ళేదో ఫీల్ అవుతారన్నటువంటి పేరుతో ఇతర వర్గాల వాళ్ళని కూడా ఉగ్రవాదుల కింద చూపెట్టేస్తే బెటర్ అన్నటువంటి, తద్వారా వీళ్ళని సంతృప్తిపరిచి ఓట్లు దండుకోవాలన్నటువంటి కుట్రతో చేసినటువంటి ఒక అరాచకాలు ఇంతవరకు జరిగినాయి. ఇప్పుడు ఉగ్రవాదపు అసలు స్వరూపం ప్రపంచానికి తేట తెల్లమైంది. ఇవాళ అమెరికా, రష్యా లాంటి వాళ్ళందరూ కూడా ఇవాళ ప్రపంచంలో ఉన్నటువంటి అగ్రరాజ్యాలన్నీ మనం బాలాకోట్ మీద దాడి చేసినటువంటి, ఇప్పుడు చకోటి మీద దాడి చేసి ఏకంగా సరిహద్దులు దాటెళ్ళి సర్జికల్ స్ట్రైక్ చేస్తే మన అండగా ఎందుకున్నారు అంటే ఉగ్రవాద మూలాలు వాళ్ళకి తెలుసు కాబట్టి. అలాంటి వాటి అట్లాంటి పనులు చేయాల్సినటువంటి ప్రభుత్వాలు అది మానేసేసి ఇక్కడ బుజ్జగింపు రాజకీయాల కోసం లేని ఉగ్రవాదాన్ని సృష్టించి రెండు వర్గాల మధ్య చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నం చేసినటువంటి వాళ్ళు ఒక పక్కన పాలన కోసం ప్రయత్నిస్తున్నటువంటి సందర్భం. మరి దేశ భవిష్యత్తుని ఏ విధంగా నిర్దేశించుకోవాలి అనేటువంటి సందర్భంలో గెలుపు ఓటములు అనేటువంటిది భారత భవిష్యత్తుని నిర్దేశించబోతున్నాయి. ఏం జరుగుతుందో చూద్దాం.